నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం మేకపాటి విక్రమ్ రెడ్డి విజయ భవయాత్ర గౌరవారం, కామిరెడ్డిపాడు, మంగుపల్లి గ్రామాల్లో పర్యటించారు. గౌరవారం గ్రామంలో క్యాన్సర్తో బాధపడుతున్న దేవరాతమ్మ అనే మహిళకు ఎమ్మెల్యే తన సొంత నిధులతో 30,000 రూపాయల చెక్కును అందజేశారు.
దావా హనుమంతు, మాది గౌరారం. ఆమెకి టీబీ క్యాన్సర్ వచ్చాను సార్. చాలా హాస్పిటల్ తిరిగినాము, ఎక్కడెక్కడో చెన్నై, లాస్ట్కి తిరుపతికి వచ్చాము. ఇప్పుడు కొంచెం నయం అయింది, కానీ ఇప్పుడు చాలా బాగలేదు. మాకు హాస్పిటల్ కూడా డబ్బులు లేక ఆగిపోయింది సార్. ఇప్పుడు ఈరోజు మీరు మాకు సహాయం చేసింది చాలా సంతోషము.
కిరణ్ రెడ్డి
విక్రమ్ రెడ్డి గారు మేము అడుగుతున్నామని మాకు సహాయం చేసిండు, 30 ఏళ్ళు సహాయం చేసిండు, మాకు చాలా సంతోషము.
30,000 సహాయం చేసిండు.
కాబట్టి సరిపోయింది. ఆడేకి రాలేదే.
రెడ్డికి చాలా ధన్యవాదాలు.